భవిష్యత్ అవసరాలని దృష్టిలో పెట్టుకుని గుంటూరు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఈ బ్రిడ్జి నిర్మాణంతో ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని చెప్పారు. కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉందని వివరించారు. బుధవారం గుంటూరు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి జరిగిన శంకుస్థాపన కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చొరవతోనే ఈ బ్రిడ్జి నిర్మాణం సాధ్యమైందని చెప్పారు. ఈ నిర్దేశిత సమయంలోనే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తవుతుందని వివరించారు.
సర్వం తానే నిర్వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రివర్యులు పెద్దలు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి 50 మంది శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, జిల్లా యంత్రాంగం అధికారులకు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లకు, వివిధ పార్టీల అధ్యక్షులకు, అన్నిటికంటే మించి కూటమి ప్రభుత్వంలోని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కార్యకర్తలు ముందు కూర్చున్నారు. మీరందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఒక విజన్ ఉన్నటువంటి నాయకత్వానికి, విజన్ లేనటువంటి నాయకత్వానికి ఉన్న మధ్య తేడా ఏదైతే ఉంటుందో అది స్పష్టంగా మనకు కనపడుతున్నటువంటి సందర్భం ఇది. గత 5 సంవత్సరాల కాలంలో మనందరం చూసాం, ఏ రకమైనటువంటి విజన్ లేకుండా డిస్ట్రక్షన్కి ప్రాధాన్యతనిచ్చి, కక్ష సాధింపుకి ప్రాధాన్యతనిచ్చి కార్యక్రమాల్ని నిర్వహించినటువంటి 5 సంవత్సరాల అరాచకాన్ని చూసాం. ఇవాళ చూస్తే మీరు 100కి 100% ఒక సరైనటువంటి దార్శనికతతోటి రాష్ట్రం ఒక 20-30 సంవత్సరాల పాటు ఏ రకంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఒక సూక్ష్మ ప్రణాళికతోటి అద్భుతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని, ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని సమ్మిళితం చేసి నడుపుతున్నటువంటి రాష్ట్ర నాయకత్వం శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తుండగా, ఆయనకి సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క భాగస్వామ్యం కనపడుతుండగా, ఇక్కడ గుంటూరు జిల్లా వరకు చూసుకున్నట్లయితే ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఎందుకు ప్రత్యేకంగా మనం అందరం అభినందించాలి అంటే, అదేవిధంగా వారికి సహకరిస్తున్నటువంటి శాసనసభ్యుల్ని కూడా. కారణం ఏంటంటే, ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆ నియోజకవర్గాలకి పరిమితమైనటువంటి కార్యక్రమాలు, లేకపోతే ప్రభుత్వం అందించేటువంటి పథకాల తాలూకు లబ్ధిని ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాలు, చిన్నవో పెద్దవో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అధికారంలోకి వచ్చినటువంటి 10 నెలల కాలంలోనే ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి, అది సాధారణంగా నిర్వహించేటువంటి అభివృద్ధి కార్యక్రమము, సాధారణంగా నిర్వహించేటువంటి లబ్ధి చెందేటువంటి కార్యక్రమం కాదు. ఎంతో కాలంగా ప్రజలందరూ ఎదురు చూసి
మరి ఎప్పటి నుంచో ప్రజల ఆకాంక్ష ఈరోజు శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ని నిర్మించుకోవడం కోసం శంకుస్థాపనకి అందరం కూడా హాజరయ్యాం. చాలా సంతోషం. మరి ఈ బ్రిడ్జి యొక్క ఆవశ్యకత అందరికీ తెలిసిందే, ప్రజల యొక్క ఆకాంక్ష అందరికీ తెలిసిందే. ఈ బ్రిడ్జి రూపకల్పన కోసం మరి మంత్రివర్యులు చేస్తున్న వ్యయ ప్రయాసాలు కూడా అందరికీ తెలిసిందే. మరి స్థానిక బాధ్యతాయుతమైన ఒక ప్రజాప్రతినిధులంగా మేమందరం కూడా దీనికి కట్టుబడి ఉండి, ముఖ్యంగా ఇందులోకి ఎదుర్కోబోతున్న సమస్యల మీద మాత్రమే ఈరోజు నేను మీ అందరికీ మాట్లాడదలుచుకున్నాను. దీని అవసరాలు, దీని ఆకాంక్షలు అందరికీ తెలిసినవే కాబట్టి ఈ యొక్క డెవలప్మెంట్ ప్రాసెస్లో ఎదుర్కొనే ఒక సమస్యలు, నష్టాలు, పరిహారాలు ఇవన్నీ కూడా మేము అన్నిటికీ బాధ్యత తీసుకుంటాము. రేపు రానున్న రోజుల్లో ఈ 24 నెలలు ఎదుర్కోబోతున్న ప్రజల సమస్యలు ఈ బ్రిడ్జ్ వల్ల మేమందరం కూడా నిత్యం పర్యవేక్షిస్తూ ఉంటాము. ఎక్కడా కూడా
కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, కేంద్ర మంత్రివర్యులు, గుంటూరు పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరొక ముఖ్య అతిథి పెద్దలు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ జయలక్ష్మి గారికి, అలాగే పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి గల్లా మాధవి గారికి, పెద్దలు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు తాడికొండ శాసనసభ్యులు శ్రవణ్ కుమార్ గారికి, పెద్దలు శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారికి, వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు గారికి, అలాగే చైర్మన్ ఉండవల్లి శ్రీదేవి గారికి, అలాగే పెద్దలు.
గౌరవ ఎమ్మెల్యే మాధవి గారికి, నజీర్ అహ్మద్ గారికి, రామాంజనేయులు గారికి, అట్లాగే సోదరుడు ఆనందబాబు గారికి, తెనాలి శ్రావణ్ కుమార్ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న నా సహచరులు, అట్లాగే కలెక్టర్ నాగలక్ష్మి గారికి, మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాస్ గారికి, అందరికి కూడా నమస్కారాలు తెలుపుతూ, ఇది గుంటూరు నగరంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ప్రారంభం అభివృద్ధి అనేది. ఇది కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో 8 నెలల కాలంలో కేంద్ర మంత్రిత్వంతో సంప్రదించి, కేంద్ర ప్రభుత్వం సంప్రదించి ఈ యొక్క బ్రిడ్జిని 98 కోట్లు శాంక్షన్ తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. నేను మేయర్గా, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు దీన్ని శంకుస్థాపన చేయడం చాలా ఆనందకరంగా ఉంది. అట్లాగే.